అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నా అభిమాన రచయిత నల్లబాటి రాఘవేంద్రరావు గారు రచించినటువంటి డాక్టర్ యుగంధర్ అనే కథ విందాం. డాక్టర్ యుగంధర్ ఆ సిటీలో Yugandhar multi speciality hospital managing director. అతని భార్య సరళ. మొక్కవోని దీక్ష, కఠోరమైన క్రమశిక్షణ, నిగర్వితనం ఆయనను ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తూ వచ్చాయి. 4 సంవత్సరాల నుంచి దినదిన ప్రవర్ధమానంగా దూసుకు వెళ్తున్న హాస్పిటల్ ప్రస్తుతం 5వ వార్షికోత్సవం జరుపుకునే ఆనంద సన్నాహం సమయంలో ఉంది. పైగా ఆ శుభ సమయంలో 50 పడకల హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్గా మార్చే భూ శంకుస్థాపన ప్రయత్నాలు, మరోపక్క రావాల్సిన అతిరథ మహారథులకు ఆహ్వానం పలికే విషయం, ఇంకా సన్మాన సత్కారాల విషయంలో ముఖ్యులతో తర్జన భర్జన సమావేశాలు, ఫంక్షన్ రోజున విందు వినోదాలకు సంబంధించి తగిన వారిని ఏర్పాటు చేసే ప్రతిపాదనలు. సమయం దగ్గర పడుతోంది, అమ్మో ఎన్నో వ్యవహారాలు చక్కబెట్టుకోవాలి అనుకున్నాడు డాక్టర్ యుగంధర్. రింగ్ అవుతున్న సెల్ అందుకుని ఆన్ చేశాడు. అన్నయ్య, నేన్రా మీ చెల్లి పద్మని. హాస్పిటల్లో 5వ వార్షికోత్సవం ఘనంగా చేస్తున్నట్టుగా మెసేజ్ పెట్టావు. అందరము చూసాంరా, చాలా బాగుంది. ఒక మాట చెప్పాలని ఫోన్ చేశాను. మీ బావగారికి ఈ మధ్యన సన్మానాలు జరగలేదురా. చెప్పాను అనుకోకుండా కూసంతా ఆయనకు అక్కడ భారీ ఎత్తున సన్మానం జరిగే ఏర్పాటు ఏదైనా చూడు మరి. నువ్వు మొదట్లో హాస్పిటల్ కడుతున్నప్పుడు ఏదైనా సమస్య వస్తే పోలీసులతో మాట్లాడేవారు కదా, జ్ఞాపకం ఉందా? నీకు బోల్డంత సహాయం చేశారు కదా, కూసంత చూడు మరి. ఇదిగో మా అత్తారి తరపున 70 మంది వచ్చి ఎలా ఉన్నారు అంటూ చెప్పింది. నేను ఇంకా ఎలా చేయాలో ఆలోచించుకుంటున్నానే చెల్లి, నువ్వు నన్ను కంగారు పెట్టకు అన్నాడు యుగంధర్. కాసేపటికి అతని భార్య సరళ నుంచి ఫోన్ వచ్చింది యుగంధర్కి. చెప్పు సరళ. ఏం లేదండి, చిన్న విషయమే. మీ చెల్లి ఇప్పుడే ఫోన్ చేసిందట. మీరేదో పెద్ద ఆలోచిస్తాను అన్నారట కదా. పోనీ మీ బావగారు మాట పక్కన పెట్టండి, మీ చెల్లికి నాకు మా ఇద్దరికి ఆ సన్మానం చేసి పడేయండి. వాట్సాప్లో మీరు పంపిన ఆహ్వాన పత్రం చూసి మా తరపు వాళ్ళు కూడా 60 మంది ప్రయాణం అవుతున్నారు. ఆ చేసేదేదో కాస్త భారీ ఎత్తుగా ఏర్పాటు చేశారనుకోండి, అదే మంత్రులు వస్తారు కదా, వాళ్ళ చేత చేస్తే బాగుంటుంది. మా వాళ్ళు వీడియోలు అది తీసుకునే ఏర్పాట్లో ఉన్నారు. శ్రీ సరళ ఇంకా చెప్పటం ఆపలేదు.
చాలా వ్యవహారాలు చక్కబెడుతున్నాను, ఏ రాత్రికో మాట్లాడుకుందాంలే అని ఫోన్ పెట్టేశాడు యుగంధర్. ఇక ఆ మర్నాడు తన ముఖ్య స్నేహితుడు పద్మనాభం ఫోన్ చేశాడు. ఏరా దరం, మెసేజ్ చూశానురా. అప్పుడు 50 పడకల హాస్పిటల్ నువ్వు కట్టేటప్పుడే డబ్బు విషయంలో నీకు నేను చాలా హెల్ప్ చేశాను గుర్తుందా? ఈ మధ్యన నీ నుంచి ఫోన్ రావట్లేదు. 100 పడకలు చేస్తున్నావట కదా, సంతోషం. ఇదిగో నువ్వు కొంతమందిని భారీగా సన్మానించాలి అని అనుకున్నావని తెలిసింది. నువ్వు నాకు ముందే చెప్పలేదనుకో, రాలేను, నాకు చాలా ఏర్పాట్లున్నాయి. అప్పటికప్పుడు చెప్తే మాత్రం కుదరదు. తర్వాత ఫ్రెండు నువ్వే, నీ సన్మానానికి రాకపోతే ఎలారా, ఎందుకు దెబ్బేశావు అంటావు. ఇదిగో ఓ 10 కారుల మీద మన పటాలమంతా తీసుకొచ్చేస్తాను, వినపడుతుందా? నా సన్మానం మాత్రం బ్రహ్మాండంగా జరగాలి. సరే, ఏ విషయం సాయంత్రంలోగా చెప్పు, ఉంటాను, నువ్వు బిజీలో ఉన్నట్టున్నావు అంటూ ఫోన్ పెట్టేశాడు డియరెస్ట్ ఫ్రెండ్ పద్మనాభం. ఆ మధ్యాహ్నం ఇదే విషయం మీద సిఐ గారి నుంచి, లేబర్ కమిషనర్ గారి నుంచి, మరో ఫ్రెండ్ జాయింట్ కలెక్టర్ గారి నుంచి, మాజీ ఎమ్మెల్యే గిరిధర్ గారి నుంచి ఫోన్లలో ఇలాంటి టాపిక్ గురించే ప్రస్తావన జరిగింది. డాక్టర్ యుగంధర్కి ఈ కార్యక్రమం ఎలా నిర్వహించాలో, ఎలా ముగించాలో, ఎవరెవరిని ఏ విధంగా సంతోషపెట్టాలో ఆలోచించుకునే సమయం కూడా లేకుండా పోయింది. సమయం దగ్గర పడుతున్న మూలాన అతని బుర్ర గందరగోళంగా తయారైంది. ఇక ఆ మధ్యాహ్నం అందరినీ పంపించి తన ఛాంబర్ నుంచి హాల్లోకి వచ్చాడు డాక్టర్ యుగంధర్. అప్రయత్నంగా తన ప్యాంటు జేబులో చేపెడితే పనికిరాని కాగితపు ముక్కలు దొరికాయి. అవి ఉండచుట్టి డస్ట్బిన్లో వేయాలని ప్రయత్నం చేశాడు. ఆ హాల్లో చుట్టూ 4 డస్ట్బిన్స్ ఉండాలి. చుట్టూ తిరిగాడు, ఒక్కటి కూడా కనపడలేదు. చిర్రెత్తుకొచ్చింది. సక్కుబాయ్, దమయంతి ఎక్కడ చచ్చారు? మీ మొగుళ్ళు ఏమైపోయారు? ఆ సత్యబాబు సాంబయ్యకి అసలు బుద్ధులు లేవు. 4 ఏళ్ల నుంచి నా దగ్గర హాస్పిటల్ మొత్తం మీద ఉన్న బాత్రూములు, వాష్ బేసిన్లు, ఫ్లోర్ క్లీనింగ్ చేసే మొత్తం పని మీకే అప్పచెప్పాను కదా. సంవత్సరం సంవత్సరం జీతం పెంచుతున్నాను, ఇదేనా పద్ధతి? ఇక్కడ 4 డస్ట్బిన్లు ఏవి అంటూ గట్టిగా అరిచాడు. బయట ఎండలో పెట్టిన 4 డస్ట్బిన్లు చేత్తో పట్టుకుని సత్యబాబు సాంబయ్య పరుగును వచ్చి యథాస్థానంలో పెట్టారు భయపడుతూ. సారు, కాస్త తడిగా ఉన్నాయి, ఎండలో పెడితే వాసన పోతుందని 5 నిమిషాలు ఎండలో పట్టుకుని నిలబడ్డాం అంటూ భయపడుతూ చేతులు కట్టుకుని దూరంగా నిలబడ్డారు సత్యబాబు సాంబయ్య. ఇదిగో ఎల్లుండి 5వ వార్షికోత్సవ ఫంక్షన్, మమ్మల్ని బొట్టు పెట్టి పిలవలేదు డాక్టర్ గారు అంటూ అందరికీ చెప్పి తర్వాత నా మీద నిందేస్తే కుదరదు. తెల్లవారుజామున 2 గంటలకు వచ్చి రాత్రి 12 గంటల వరకు శుభ్రం. విషయాలన్నీ మీరే చూసుకోవాలి జాగ్రత్తగా. మట్టి డ్రెస్సులు వేసుకుని తగలబడకండి, ఉన్న వాటిలో కాస్త శుభ్రమైన వేసుకుని రండి. అందరం చేసేశాక టిఫిన్లు భోజనాలు ఇక్కడే చేయండి. చిచిచి, ఎవరికి చెప్పకపోయినా తగువే అనుకుంటూ వేగంగా బయటికి వెళ్ళిపోయాడు డాక్టర్ యుగంధర్.
అదేంటి మామ, డాక్టర్ గారు అలా వెళ్ళిపోతుంటే మాట్లాడవేంటి? మన పాకల మీద తాటాకు తీసి బంగ్లా పెంకులు వేసుకుంటాం, ఏమైనా సహాయం చేయమని అడుగుతానన్నావు కదా. ఎల్లుండి ఫంక్షన్లో ఆయన మనకు బహుమతి ఇవ్వాలంటే ఇప్పుడే కదా అడగాలి నువ్వు. బాగానే ఉంది సంబడం, ఆయన కోప్పడితే నోరు మూసేసుకున్నావు, ఇట్టాగైతే కష్టమే నీతో కాపురం అంటూ విసవిసలాడింది సత్తిబాబు పెళ్ళం సక్కుబాయి. ఇక మరో క్లీనింగ్ వర్కర్ సాంబయ్య పెళ్ళం దమయంతి కూడా అలాగే కేకలు పెట్టింది మొగుడు మీద. మాట్లాడకుండా తమ పనిలోకి వెళ్ళిపోయారు. క్లీనింగ్ స్టిక్కులు చీపురులు పట్టుకుని సత్తిబాబు సాంబయ్యలు, చేటలు క్లీనింగ్ గుడ్డ ముక్కలు పట్టుకుని వాళ్ళని అనుసరించారు వారి భార్యలు. ఇక 5వ వార్షికోత్సవం రోజు రానే వచ్చింది. హాస్పిటల్కి పక్కనే ఉన్న 5 స్టార్ హోటల్లో వైభవంగా ఫంక్షన్ మొదలైంది. వందలాది కార్లలో జనం వచ్చారు. 4000 మంది జనం పట్టే ఫంక్షన్ హాల్లో ముందు వరుసలో కుడి పక్క రాజకీయ నాయకులు, వాళ్ళ వెనక ఆహ్వానం అందుకున్న అన్ని హాస్పిటల్ డాక్టర్సు, ఎడమ పక్క బంధువులు, స్నేహితులు, హితులు, పెద్దలు, బాగా దూరంగా డెకరేషన్ పని వాళ్ళు, క్యాటరింగ్ వర్కర్స్, ఆ తర్వాత ఎంట్రన్స్ ద్వారానికి బయట ఓ మూలగా సత్తిబాబు, సాంబయ్య, సక్కుబాయి, దమయంతి. గంట నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. సమయం మధ్యాహ్నం 11 దాటింది. సభలో కూర్చున్న జనంలో అందరూ జరగబోయే ఫంక్షన్లో మన వాళ్లకు ఘనంగా సన్మానం జరుగుతుందని భావించిన వాళ్లే. డయాస్ మీదకి పిలిచేసరికి చప్పట్లు కొట్టడానికి రెండు చేతులు సిద్ధంగా ఉంచుకున్నారు. అంతేనా, సన్మానం అందుకుంటున్న తమ వాళ్ల మెడలో వేయటానికి పూలదండలు ప్లాస్టిక్ కవర్లో తెచ్చి మరీ పక్కన పెట్టుకున్నారు రెడీగా. ఇంకొక అరగంటలో పక్కనే ఉన్న పెద్ద ఏసీ హాల్లో భోజనాలు కూడా మొదలు కాబోతున్నాయి. డాక్టర్ యుగంధర్ డయాస్ మీదకొచ్చి తన ఆహ్వానం మన్నించి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేశాడు. చాలాసేపు చాలా విషయాలు మాట్లాడిన తర్వాత డాక్టర్ యుగంధర్ చివరగా ఇలా మొదలెట్టాడు. నేను రాజకీయ నాయకులనో, నా కుటుంబ సభ్యులనో, స్నేహితులనో సన్మాన సత్కారం చేస్తానని మీరు అనుకోకండి. నేనిప్పుడు కొందరు తెర వెనుక కష్టజీవులు లాంటి మనుషులను ఘనంగా సత్కరించి సన్మానం చేయదలుచుకున్నాను. అలాంటి వాళ్లను గుర్తించగలిగితేనే నవ సమసమాజం ఏర్పడుతుంది. వాళ్ళు ఎవరో ఈ పేపర్లో పేర్లు చదువుతాను. ఆ విషయం వాళ్లకు కూడా ఇప్పటి వరకు తెలియదు. దయచేసి వాళ్ళు డయాస్ మీదకొచ్చి సన్మానం అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంతకుముందు మరొక మాట, ఒక ఇల్లు పూర్తి కావాలంటే కూలీలు ఉండాలి, కానీ వాళ్ళనెవ్వరూ గుర్తించరు. పరిశ్రమ సక్సెస్ కావాలంటే చెమటోడ్చి కష్టపడే లేబర్ కావాలి, కానీ వాళ్ళనెవరు గుర్తించరు. ఒక రాజకీయ పార్టీ మనుగడ సాగించాలన్నా జెండా పట్టుకుని మోసే దిగువ స్థాయి కార్యకర్తలు కావాలి, వీళ్లను కూడా ఎవరూ గుర్తించరు. ఇక ఇప్పుడు ప్రాణభిక్ష పెట్టే హాస్పిటల్ ముందుకు నడవాలంటే 24 గంటలు హాస్పిటల్లో బాత్రూమ్లు, లెట్రిన్, వాష్ బేసిన్స్, మొత్తం ఫ్లోర్ శుభ్రం చేసే శుభ్రత పనివాళ్ళు కావాలి. వేలాది మంది వాళ్లే కరోనా సమయంలో లేకపోతే పరిస్థితి ఎలా ఉండేదో ఆలోచించండి.
వాళ్లే లేకుంటే హాస్పిటల్లో ఉన్న డాక్టర్లకు సైతం రోగాలు వచ్చేస్తాయి. అలాంటి శుభ్రకులను నేను గుర్తించి ఘనంగా సన్మాన సత్కారాలు చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు నా నిర్ణయం ఎవరైనా నచ్చకపోతే నన్ను క్షమించండి. అంతేకాదు, వాళ్ళ కుటుంబాలకి ఆరోగ్యం, వాళ్ళ పిల్లలకి చదివినంత వరకు చదువు చెప్పించే బాధ్యత నాది. చివరిగా వాళ్ళకు ఒక ఆశ్చర్యకరమైన బహుమతి. ఈ పక్కనే ఉన్న శివాజీ రోడ్లో 2 కుటుంబాల యజమానుల పేరున రిజిస్టర్ చేసిన 2 పోర్షన్ల ఇంటి దస్తావేజ్ కాగితాలు కూడా ఇప్పుడే వాళ్ళకి అందిస్తున్నాను. పేర్లు చదివిన వెంటనే తెర వెనుక కష్టజీవులు లాంటి ఆ గొప్ప మనుషులు దయచేసి డయాస్ మీదకొచ్చి మా సన్మాన సత్కారాలు బహుమతులు అందుకోండి. వాళ్ళ పేర్లు వినండి. నా దృష్టిలో వాళ్లే పునాదిరాళ్ళు. ఓ 50 అంతస్తుల భవనం వందల సంవత్సరాలు నిలబట్టడానికి మూల స్తంభాలు. అలాంటి వాళ్ళని గౌరవించడం మన ధర్మం అంటూ జేబులో కాగితం తీసి పేర్లు చదివాడు డాక్టర్ యుగంధర్. సత్తిబాబు, సాంబయ్య, సక్కుబాయి, దమయంతి. అలా పేర్లు చదివి ఆనందంగా వేదిక మీదకి వచ్చిన వాళ్ళకి సన్మాన సత్కారాలు అనుకున్నట్టుగా ఘనంగా చేశాడు యుగంధర్. కానీ సభలో ఏ మూల నుండి చప్పట్ల శబ్దాలు, ఆనందాల కేరింతలు వినపడటం లేదు. ఏమిటి అంటూ ఆశ్చర్యంగా తల తిప్పి యుగంధర్ సభ వైపు చూసేసరికి కుర్చీలలో ఒక్కరు కూడా లేరు. అందరూ ఏసీ హాల్లోకి భోజనాలకు వెళ్ళిపోయారు. అక్కడ మిగిలింది సన్మానం అందుకున్న ఆ నలుగురు, డాక్టర్ యుగంధర్ మాత్రమే. నిశ్శబ్ద వాతావరణం. అంతే మరి, కార్యం ముందుకు నడిపించే కష్టజీవులు నీడలు లాగే మిగిలిపోవాలి అనుకుంటారు హోదాలో ఉన్న మహానుభావులు. నీడలు తెర ముందుకు రావటానికి తెర ముందు నటించే ఆ మహానుభావులు ఎవరూ ఒప్పుకోరు కదా. అలా ఒప్పుకుంటే తెర ముందు నటించేవారు తెర మరుగైపోతారని వాళ్లకు భయం పాపం మనసులో అనుకున్నాడు డాక్టర్ యుగంధర్, సన్మానం అందుకున్న నలుగురిని గుండెలకు హత్తుకుంటూ. అదండి కథ. మనం చాలా ఇట్లాంటి ఫంక్షన్లు, ఇలాంటి సన్మాన సభలు చాలా చూస్తూ ఉంటాం. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కనో, లేకపోతే వాళ్ళ చుట్టాలకనో, లేకపోతే వాళ్ళ పిల్లలకనో ఇలా సన్మానం చేసుకోవటం మనం చూసాం. కానీ ఒక ఇంట్లో కష్టపడి పనిచేసే మనుషులు ఎవరైతే ఉన్నారో, ఇంట్లో పని మనుషులు, వాళ్ళని ఆయన సత్కరించాడు. అది నచ్చని వారు ఏం చేశారు? ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ డబ్బున్న వాళ్ళు కదా, వాళ్ళందరూ కామ్గా వెళ్ళిపోయి అన్నం తింటా కూర్చున్నారు. అక్కడ ఎవ్వరూ లేరనమాట. ఆ టైంలో ఉన్నది ఆయన, ఆ నలుగురు ఎవరికైతే ఇచ్చాడో వాళ్ళకి. అంతేగాని ఆ ఏరియాలో ఇంకెవరు కనీసం చప్పట్లు కొట్టడానికి కూడా ఎవరూ లేరు. అలాంటి సిట్యుయేషన్ అనమాట. Thank you, thank you very much. ధన్యవాదాలు.